హాయ్. విశ్వగమనానికి దిశానిర్దేశం చేసిన మహానగరం, జగన్నాథుడి అద్భుతమైన సృష్టి, సాగర గర్భంపై విశాలమైన వీధులు, చుట్టూ పచ్చని ప్రకృతి, అబ్బురపరిచే అంతఃపురాలు, నివాస మందిరాలు, సంస్కృతి సాంప్రదాయాల మేలు కలయిక, మానవ మాతృల ఊహకు అందని నగరం అదే ద్వారకా నగరం. మరి నిజంగానే ద్వారకా నగరం వర్ధిల్లిందా? మహాభారత పర్వానికి దిశానిర్దేశం చేసిన కృష్ణ భగవానుడు పురాణ పురుషుడా, చారిత్రక పురుషుడా? ద్వారకా నగరాన్ని నిజంగానే సముద్రుడు ముంచెత్తాడా? నడి సముద్రంలో జరిగిన కథ ఏంటి? సముద్ర గర్భంలో ఉన్న నిజాలు ఏమిటి? శ్రీకృష్ణుడు ద్వారకను పాలించాడు అంటున్న పురాణాలలో వాస్తవం ఎంత? కాదంటున్న పరిశోధకుల విశ్లేషణ ఎంత? ద్వారక సామ్రాజ్యం శ్రీకృష్ణుడి ఏలిన రాజ్యం. 200 కిలోమీటర్లు పొడవు, అంతే వెడల్పు, సుమారు 37,000 చదరపు కిలోమీటర్ విస్తీర్ణం. పచ్చని చెట్లు, విశాలమైన వీధులు, అబ్బురుపరిచే అంతఃపురాలు, నివాస మందిరాలు, ఎటు చూసినా వ్యాపార సంస్థలు, శిల్ప కళాకారుల నైపుణ్యంతో రూపుదిద్దుకున్న అద్భుత నగరం ద్వారకా. ప్రపంచ ప్రఖ్యాతి కాంచిన నగరం ద్వారకా. మన దేశంలో 4000 సంవత్సరాల క్రితం రూపుదిద్దుకుంది ద్వారక సామ్రాజ్యం. జగన్నాథుని అద్భుత సృష్టి, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే నగరం. ఒక్క మాటలో చెప్పాలి అంటే గోల్డెన్ సిటీ ఆఫ్ ఇండియాగా ప్రఖ్యాతిగాంచింది. ప్రపంచ ప్రసిద్ధి చెందిన మహానగరాలలో 100 రెట్లు గొప్పదైన మహానగరం ద్వారకాపురి. శ్రీకృష్ణుడికి ఉన్న విశిష్ట దేవాలయాల్లో అతి ప్రాముఖ్యత గలది ఈ దేవాలయం. ఈ దివ్యధామం శ్రీకృష్ణుడి పాద స్పర్శతో పునీతమైంది. జరాసంధుడి బారి నుంచి తప్పించుకునేందుకు ఈ నగరాన్ని నిర్మించినట్టు పురాణగాథ. ఇక్కడ ద్వారకాధీశుని మందిరము అతి పురాతనమైంది. ఈ మందిరాన్ని 10వ శతాబ్దంలో నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. అయితే శ్రీకృష్ణుడు మనవడు అయిన వజ్రనాథుడు ఈ మందిరాన్ని మొట్టమొదటిసారిగా నిర్మించినట్లు పురాణాల్లో ప్రస్తావన ఉంది. కానీ ఇదంతా పుక్కిటి పురాణమేనని, చారిత్రక ఆధారాలు లేవని కొందరు వాదించారు. అయితే ఆధారాలు ఉన్నాయంటున్నారు పురావస్తు శాఖ పరిశోధకులు. కృష్ణుడి గాథలు బట్టి పుక్కిటి పురాణాలు కావని, ఆ నల్లనయ్య చారిత్రక పురుషుడేనని అంగీకరిస్తున్నాయి. అందుకు చారిత్రక ఆధారాలు చూపుతున్నాయి.
ద్వారకా మహానగరం నిజంగానే సముద్ర గర్భంలో కలిసిపోయిందా? దాన్ని బలపరిచే ఆధారాలేంటి? కృష్ణుడు చారిత్రక పురుషుడే అంటున్న చారిత్రక ఆధారాలకు సముద్ర గర్భంలో ఉన్న అవశేషాలే సాక్ష్యమా? అలాంటప్పుడు కృష్ణుడికి సంబంధించిన ఆధారాలేమైనా సముద్ర గర్భంలో దొరికాయా? సముద్రం హోరెత్తింది, అలలతో విరుచుకుపడింది. విజృంభించిన సముద్ర కెరటాలు తెలియని ఘట్టాలు దాటాయి. సాగర జలాలు పోటెత్తి నగరాన్ని ముంచెత్తాయి. అతి సుందరమైన ఆ ద్వారకాపురిని జలమయం చేశాయి. అందమైన పటిష్టమైన కట్టడాలను ముంచెత్తాయి. ద్వారకను సముద్రుడు కబలిస్తున్న దృశ్యాన్ని అర్జునుడు నిర్వేకంగా నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణ భగవానుడు నివసించిన పట్టణాన్ని సముద్రుడు ముంచెత్తుతున్న సన్నివేశానికి ప్రత్యక్ష సాక్షి అర్జునుడు. అర్జునుడు చూస్తూ ఉండగానే సముద్రుడు ఆ భవనాన్ని తనలో కలిపేసుకున్నాడు. ద్వారకా మహానగరం సముద్ర గర్భంలో మునిగిపోయింది. శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఆ మహానగర ఆనవాళ్లు నీటి గర్భంలో కలిసిపోయాయి. మహాభారత ముసల పర్వం ద్వారకాపురి జలమయమైన దృశ్యాలు కళ్ళకు కట్టినట్టు దృశ్యంలా చూపుతాయి. అయితే ఇదంతా వాస్తవంగానే జరిగిందా అనే దానిపై ఏళ్లకు ఏళ్లు చర్చలు, పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ద్వారకా నగరం ఆనవాళ్లపై మరోసారి చర్చ మొదలైంది. సముద్ర గర్భంలో ఆ నగర అవశేషాలున్నాయి, అవి అందుకు ఆధారాలు ఉన్నాయని చెబుతున్నారు పురావస్తు పరిశోధకులు. 1980లో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషన్కి చెందిన డాక్టర్ ఎన్ఆర్ రావు గారు ఎన్నో పరిశోధనలు చేసి ఈ విషయాన్ని కనుగొన్నారు. దీని గురించి ఆయన ఎనలేని కృషి చేశారని చెప్పవచ్చు. గుజరాత్లోని లోథాల్ రేవు పట్టణాన్ని పలు హరప్పన్ నాగరిక ప్రాంతాలుగా కనుక్కున్నారు. NR Rao the last city of Dwaraka అనే పుస్తకంలో ఆయన ఈ విషయాన్ని రాశారు. 1995లో విడుదలైన ఈ పుస్తకం అప్పటిలో సంచలనం సృష్టించింది. ఈ పుస్తకం ద్వారా తాము కనుగొన్నది నల్లనయ్య ఏలిన ద్వారకా నగరమే అని పరిశోధకులు స్పష్టం చేశారు. భారతదేశ ఆవిష్కరణలో అత్యంత కీలకప్రాయంగా ప్రశంసలు అందుకుంది. మహాభారతం ద్వారకా నగరంపై చరిత్రకారుల అనేక సందేహాలను తీర్చేసిందని ఈ పుస్తకాలలో రాశారు. ద్వారకా నగరంపై ఎన్నో ఏళ్లుగా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. పురావస్తు పరిశోధకులు పరిశీలన చేస్తూ ఉన్నారు. సముద్ర గర్భంలో అవశేషాలు కనుగొనేందుకు నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నారు.
1983 నుండి 1990 మధ్య 12 సార్లు జరిపిన అన్వేషణలో సముద్ర గర్భాన 2 జలావాసాల అవశేషాలు బయటపడ్డాయి. అందులో ఒకటి నేటి ద్వారకా సమీపంలో కనిపించింది, మరొకటి సముద్ర మధ్యలో కనిపించింది. పరిశీలకులలో కనుగొన్న అత్యంత కీలకమైన ముద్ర నాడు ద్వారకా నగర ప్రజలకు ఇది గుర్తింపు కార్డు లాంటిది. ఈ ముద్ర ఉన్న వారికి మాత్రమే ద్వారకా ప్రవేశం, నివసించే అవకాశం ఉంటుంది. 3 తలల జీవి చిత్రంతో కనబడే ముద్ర లేకుండా ద్వారకలో ప్రవేశించడానికి వీల్లేదని కృష్ణుడు ఆదేశించాడని హరివంశం వివరిస్తుంది. ఇదే ఇప్పుడు ద్వారకా నగరం ఉంది అనడానికి సాక్ష్యంగా నిలుస్తుంది. సరిగ్గా 3 తలల జీవి ఆకారంలో ఉండే ముద్ర లాంటి రాయి ఒకటి ఎన్ఆర్ రావు గారు అన్వేషణలో బయటపడింది. నాసా శాస్త్రవేత్త అయిన ఎస్ఎస్ రాజారాం కూడా ఈ విషయాన్ని బలపరిచారు. Search for the historical Krishna అనే పుస్తకంలో హరప్ప నాగరిక కథలో కొన్ని ముద్రలపై శ్రీకృష్ణుడు సమకాలీకులు పేర్లు ఉన్నట్లు చెప్పారు. ఆయా ముద్రలతో వేద వ్యాసుడు, విద్యార్థి అయిన పైల, కృష్ణుడు స్నేహితుడైన అక్రూర, ద్వారకా ప్రాచీన పేరైన మధు, శ్రీతీర్థ వంటి పేర్లు ఉన్నట్టు ఆయన తన పరిశోధనలో కనుగొన్నారు. శ్రీకృష్ణుడు ద్వారకా నగరాన్ని నిర్మించడానికి కారణమేంటి? ఎందుకు అత్యంత సుందరంగా నిర్మించారు? ఈ మహానగరానికి నగీసులు అద్దిన శిల్ప కళాకారుడు ఎవరు? జగన్నాథుడు పాలించే ద్వారకను ముంచెత్తే అంతటి ధైర్యం సముద్రుడు ఎందుకు చేశాడు? తన రాజ్యం సముద్రం పాలవుతుంటే కృష్ణుడు ఎందుకు చూస్తూ ఊరుకున్నాడు? కృష్ణుడు ద్వారకా నగరాన్ని ఎంతో పట్టుదలగా నిర్మించాడు. పదే పదే జరిగే శత్రువుల దాడుల నుండి ప్రజలకు భద్రత కల్పించేందుకు పటిష్టమైన భద్రత కల్పించాలని, అందుకు ద్వారకా నిర్మించాలని అనుకున్నారు. రాజధాని మధుర నగరానికి మార్చాలని సంకల్పించారు. ఆ జగన్నాథుడు ఆలోచనలకు రూపమే ద్వారకా నగరి. రాజధానిపై ఎన్నో నమూనాలను పరిశీలించాడు శ్రీకృష్ణుడు. శత్రు దుర్భేద్యమైన నగరం నిర్మించి ఇవ్వాల్సిందిగా విశ్వకర్మను కోరాడు. దానిని ఆయన 12 యోజనాలు భూమి ఇస్తే నగరాన్ని నిర్మిస్తానని విశ్వకర్మ చెప్తాడు. సముద్రుడు ద్వారకా ఉన్న ప్రాంతంలో 12 యోజనాలు వెనక్కి తగ్గి స్థలం ఇచ్చాడు అని పురాణాలు చెప్తున్నాయి. కొన్ని ఏళ్ల తరువాత యాదవులంతా శాపగ్రస్తులయ్యారు. యాదవులందరూ అంతమైనప్పుడు సముద్రుడు అంతకు ముందు ఇచ్చిన 12 యోజనాలు ఇచ్చిన ప్రాంతాన్ని తిరిగి ఆక్రమించాడు అని బృంద పురాణాలలో చెప్పబడింది. ఇదే విషయాన్ని బలపరుస్తున్నాయి ఎన్ఆర్ రావు పరిశోధనలు. సముద్రపు అడుగున కనుగొన్న అవశేషాల తాలూకా కట్టడాలు సముద్రపు ఒడ్డున అదే ఖండశిలపై నిర్మించారని అన్వేషణలో తేలింది. మహాభారత యుద్ధం జరిగిన తేదీ గురించి కూడా చర్చలు జరుగుతున్నాయి.
వీటికి సంబంధించిన ఆధారాలు పరిశోధకులు పరిశీలిస్తున్నారు. అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ మెంఫిస్కి చెందిన ప్రొఫెసర్ డాక్టర్ నరహరి ఆచార్ 2004, 2005లో అప్పటి గ్రహగతుల ఆధారంగా కాలాన్ని వెనక్కి లెక్క కట్టారు. మహాభారత యుద్ధం జరిగిన తేదీని లెక్కగట్టారు. ఈ లెక్క ప్రకారం మహాభారత యుద్ధం జరిగింది క్రీస్తు పూర్వం 3067లో. అదే సాఫ్ట్వేర్ ఆధారంగా ఆయన కృష్ణుడు జనన సంవత్సరాన్ని 3112గా తేల్చారు. యూకేకి చెందిన nuclear medicine magician doctor Manish Pandit ఖగోళ పురావస్తు ఆధారాలను పరిశీలించి డాక్టర్ నరహరి ఆచార్ చెప్పిన లెక్కలు సరైనవేనని ఆయనతో ఏకీభవించారు. మహాభారతంలో వేదవ్యాసుడు పలు సందర్భాల్లో అప్పటి గ్రహగతులకు సంబంధించిన సమాచారాన్ని 140 సార్లు ప్రస్తావించారు అని మనీష్ పండిత్ చెప్పారు. జ్యోతిష్యుడు కూడా అయిన మనీష్ పండిత్ ఈ సమాచారం ఆధారంగా కృష్ణుడు చారిత్రకతను నిర్ధారిస్తూ పుస్తకాలను రాశారు. కృష్ణ హిస్టరీ ఆర్ మైత్ అనే డాక్యుమెంటరీని కూడా తెరకెక్కించారు. కానీ ఎంతోమంది హేతువాదులు కృష్ణుడు చారిత్రకతను కొట్టిపారేశారు. మధుర ప్రాంతంలో క్రీస్తుపూర్వం 200 సంవత్సరాల క్రితం నుండి క్రీస్తు శకం 300 మధ్య కాలంలో శాసనాలు, శిల్పాలు, అవశేషాలు దొరికాయని, వాటిలో వేటి మీద కృష్ణుడి ప్రస్తావన లేదంటున్నారు. వాటి ఆధారంగా కృష్ణుడు పురాణ పురుషుడే కాదని, చారిత్రక పురుషుడు కూడా కాదని వాదనలు వినిపిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బంగారాన్ని తయారు చేసే విద్య ఉందని తెలుసుకున్నాడా? భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని కనుగొన్న సర్ ఐజక్ న్యూటన్ కూడా బంగారాన్ని సృష్టించవచ్చని నమ్మాడు. ఇక పూర్వం 600 ఏళ్ల కిందట వేమన పరసవేది విద్యను అవపోసన పట్టాడని అన్నారు. వేమన రాసిన పద్యాలలో